ఇదేనా ఇదేనా గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం ఇదేనా? అంబేద్కరు ఆశించిన సమసమాజమిదేనా? భగత్ సింగు కోరుకున్న నవభారతమిదేనా? నెహ్రూజీ కాంక్షించిన సోషలిజం ఇదేనా? ఇదేనా ఇదేనా గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం ఇదేనా? అంబేద్కరు ఆశించిన సమసమాజమిదేనా? భగత్ సింగ్ కోరుకున్న నవభారతమిదేనా? నెహ్రూజీ కాంక్షించిన సోషలిజం ఇదేనా? ఇదేనా ఇదేనా గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం ఇదేనా? అంబేద్కరు ఆశించిన సమసమాజమిదేనా? దళితులపై దాడులు అకృత్యాలు, వనితలపై వేధింపులు అత్యాచారాలు. దళితులపై దాడులు అకృత్యాలు, వనితలపై వేధింపులు అత్యాచారాలు. రౌడీలకు శిక్షలేవి, పీడితులకు రక్షణేది? రౌడీలకు శిక్షలేవి, పీడితులకు రక్షణేది? ప్రశ్నించే గొంతులు చెరసాల పాలాయన, ప్రశ్నించే గొంతులు చెరసాల పాలాయన. సామాజిక న్యాయం ఒక స్వప్నమై మిగిలిన ఇదేనా ఇదేనా గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం ఇదేనా? అంబేద్కరు ఆశించిన సమసమాజమిదేనా? ఆగలేదు కర్షకుల ఆత్మహత్యలు, తీరలేదు వలస కూలి ఆకలి వెతలు. ఆగలేదు కర్షకుల ఆత్మహత్యలు, తీరలేదు వలస కూలి ఆకలి వెతలు. అధిక ధరల కంతమేది, రైతులకు రక్షణేది? అధిక ధరల కంతమేది, రైతులకు రక్షణేది? అన్నదాత ఆవేదన అరణ్య రోదనాయన, అన్నదాత ఆవేదన అరణ్య రోదనాయన. అమరుల త్యాగాలకు ఫలితమిదేనా? అమరుల త్యాగాలకు ఫలితమిదేనా? ఇదేనా ఇదేనా గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం ఇదేనా? అంబేద్కరు ఆశించిన సమసమాజమిదేనా?
సామాన్యుల చేతుల్లో చిప్పలు పెట్టి కార్పొరేట్లకేమో కానుకలిచ్చి, సామాన్యుల చేతుల్లో చిప్పలు పెట్టి కార్పొరేట్లకేమో కానుకలిచ్చి, పేదోళ్లకు గంజన్నం పెద్దోళ్లకు పరమాన్నం, పేదోళ్లకు గంజన్నం పెద్దోళ్లకు పరమాన్నం, సంపన్నుల సంపద పెరిగిపోయేనా, సంపన్నుల సంపద పెరిగిపోయేనా, సామ్యవాద లక్ష్యం కనుమరుగైపోయేనా, సామ్యవాద లక్ష్యం కనుమరుగైపోయేనా. ఇదేనా ఇదేనా గాంధీజీ కలలు గన్న స్వరాజ్యం ఇదేనా, అంబేద్కరు ఆశించిన సమసమాజమిదేనా? శ్రామిక చట్టాలకు సమాధి కట్టి నిరుద్యోగి ఆశలపై నిప్పును పెట్టి, శ్రామిక చట్టాలకు సమాధి కట్టి నిరుద్యోగి ఆశలపై నిప్పును పెట్టి, అడుగడుగున అవినీతి ప్రతి చోట బంధుప్రీతి, అడుగడుగున అవినీతి ప్రతి చోట బంధుప్రీతి, స్వేచ్ఛ సమానతలకు రెక్కలిరిచినారే, స్వేచ్ఛ సమానతలకు రెక్కలిరిచినారే, ప్రజాస్వామ్య హక్కులను కాలరాచినారే, ప్రజాస్వామ్య హక్కులను కాలరాచినారే. ఇదేనా ఇదేనా గాంధీజీ కలలు గన్న స్వరాజ్యం ఇదేనా, అంబేద్కరు ఆశించిన సమసమాజమిదేనా, భగత్ సింగ్ కోరుకున్న నవభారతమిదేనా, నెహ్రూజీ కాంక్షించిన సోషలిజం ఇదేనా? ఇదేనా ఇదేనా గాంధీజీ కలలు గన్న స్వరాజ్యం ఇదేనా, అంబేద్కరు ఆశించిన సమసమాజమిదేనా, సమసమాజమిదేనా, సమసమాజమిదేనా?